కులాల మతాల భేదం పెట్టి సంఘాన్నే చీల్చేశారు, సమానత్వాన్ని చంపారు. అంటరానితనమంటూ మనిషికి ఎన్నో ఆంక్షలు పెట్టారు. ఏమండి పండితులారా, ఏమంటారు, మీరేమంటారు? శూద్రుడు వేదం వింటే, శూద్రుడు వేదం వింటే చెవిలో సీసం కరిగించి పొయ్యాలా, చదివితే నాలుక కొయ్యాలా? వేద శాస్త్రములు మీ సొమ్మనుకొని విద్యకు ద్రోహం చేస్తారా? ఏమండి పండితులారా, ఏమంటారు, మీరేమంటారు? దూరం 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 అంటూ పెద్దలు మడిగట్టుక కూర్చుంటారా? హిందూ మతాన్ని గురువులు మీరే భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, ఐక్యత చెడగొడుతున్నారు. గతి లేక మన వాళ్ళు పరాయి మతాల తెగబడుతుంటే పళ్ళికిలిస్తూ చూస్తున్నారు. కృతయుగాన ఉడికిన మీ పప్పులు కలియుగాన ఇక ఉడకవులే, జాత్యహంకారములు సాగవులే. పశ్చాత్తాపంతో మారకున్నా, పశ్చాత్తాపంతో మారకున్న మీ బ్రతుకు బయట పడిపోవునులే. ఏమండి పండితులారా, ఏమంటారు, మీరేమంటారు? మన జాతికి జరిగిన ద్రోహానికి మీరేమని బదులిస్తారు?